ట్వంటీ ఫార్టీ సెవెన్ న్యూ చాన వంటిమిట్ట గ్రామ శివారులో ఉన్న నూరుల ఇస్లాం ట్రస్ట్ నందు శుక్రవారం సంస్థ అధినేత అబ్దుల్ సుహాన్ నిరుపేదలకు పేదలకు నిత్యావసర వస్తువులు మౌజన్ లకు ఆర్థిక సహాయం అందించారు ఈ సందర్భంగా ట్రస్ట్ అధినేత అబ్దుల్ సుహాన్ మాట్లాడుతూ సోదరి సహాయంతో మీరు పేదలకు నిత్యావసర వస్తువులు ఆర్థిక సహాయం అందించామని ఇటువంటి సేవా కార్యక్రమాలకు మాకు అండగా నిలిచిన ఆ సోదరికి భాగవంతుడు ఎల్లవేళలా ఆమెకు అనుగ్రహం ఇవ్వాలని ఆయన అన్నారు కులాలు మతాలు తేడా లేకుండా అందరూ స్నేహపూర్వకంగా ఉండాలని ఆయన అన్నారు నెలవారి పెంచుడు కార్యక్రమాలు బక్రీద్ పండుగ సందర్భంగా ఆలస్యమైందని ప్రతి ఒక్కరికి రోజు అందించవని దాన ధర్మ కార్యక్రమాలు ప్రతి ఒక్కరు తోడ్పడాలని ఆయన అన్నారు వికలాంగులకు వితంతులకు నిరుపేద కుటుంబాలకు ప్రతి ఒక్కరికి కూడా మంచి మనసుతో మనస్ఫూర్తిగా ఆర్థికంగా వారిని అండగా నిలబడాలని పేదలను ఆదుకున్న వారికి అల్లాహ్ అనుగ్రహం తప్పకుండా ఉంటుందన్నారు నెలవారి పంపిణీ పేదలకు ఇచ్చే పెన్షన్లు కొద్దిగా జొన్నలు కొన్ని మిరపకాయలు ఇవ్వడం జరిగింది దైవానుగ్రహంతో అల్లందుల్లా ఈ నెలలో కుర్బాన్ని పండుగనేది కాబట్టి కొద్దిగా ఆలస్యమైంది ఇదే నిర్ణయించి అల్లందుల్లా ఇవ్వడం జరుగుతూ ఉన్నది ముఖ్యమైన విషయం ఏమంటే చాలామంది ఎంతోమంది యొక్క సహకారం చేసే వాళ్ళు ఉన్నారు చాలామంది మానుకున్నారు అల్హందుల్లా దేవుడితో ఏదో ఒక విధంగా సహాయం జరుగుతూ ఉన్నది మదర్సా పైన కొద్దిగా భారం ఉన్నది కానీ ఒకనొక మహాతల్లి ఉన్నది నా సోదరి ఆమె ఆమె యొక్క మనసు చాలా ఉన్నతమైనటువంటిది ఈ నెలలో ఆమె సహకారం చేయడం జరిగింది ఆమె పేరు నా పేరు చెప్పద్దు అన్నయ్య అంటుంది ఎప్పుడేం అవసరం వచ్చినా కూడా మదర్సాకు అనాథ పిల్లకాయలకు పేదలంటే చాలా ప్రేమ ఆమెకు దేవుడు హృదయం ఇచ్చినాడు దాంతోపాటు సంపద కూడా ఇవ్వడం జరిగింది ఎప్పుడేం అవసరం ఉన్నా కూడా ఇట్లమ్మ అంటే ఆమె శక్తి మేరకు సహాయం చేస్తూ ఉన్నది అల్హందుల్లా ఇంతకుముందు కరోనా టైంలో కూడా బియ్యము అవన్నీ మొత్తము ఆ సమయంలో ఆమె కూడా సహకరించింది ఈరోజు ఈ సహకారం అలహమ్దులా ఇప్పుడు జరిగిన కార్యక్రమంలో ఆమె అలహందు ఆమె యొక్క ఇచ్చిన సహకారంతోనే పూర్తిగా ఈ నెలలో అందరికీ ఆ సహాయం చేయడం జరుగుతూ ఉన్నది యథార్థంగా ఆమె అంటే నాకు చాలా అభిమానం సోదరి అనమాట ఎందుకోసమంటే ఏ జాతి పక్షులు ఆ జాతిని ప్రేమిస్తాయని దాన కుర్రాలు ఆమె నేను కూడా దానం చేసామని కాబట్టి ఆమె అంటే చాలా నాకు ఇష్టము నా ఒక్కడికేనా కాదు కానీ అంత కూడా ఆమె శక్తి మీదకు సాయం చేస్తూ ఉన్నది ఆమె పేరు చెప్పవద్దీ దాని తర్వాత వచ్చేసి ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారని ఆమె మామెకు కూడా దేవుడు మంచి ఆమెకు ఆయుస్సుని పెంచాలని ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆమె సమస్యలు కూడా దేవుడు దూరం చేయాలని మేము ఎల్లప్పుడూ ఆమె కోసం దువా చేస్తూ ఉన్నాం మసీదు పనుల్లో కూడా సహకరించింది యథార్థంగా ఆమె కోసం ప్రతి ఒక్క రోజు నేను దువా చేస్తూ ఉంటాను ఎందుకోసం అంటే ఎంతోమంది కోటీసులు ఉన్నారు కానీ హృదయం లేదు హృదయం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు పేదలను అనాథలను ఆదరించినట్టు వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కానీ ఆమె హృదయంలో దైవం వేసి మంచి మనస్సు గలమని దయా హృదయం గలగినట్టు ఉన్నటువంటి ఆమె కూడా అలహమ్దుల్లా ఈ యొక్క పుణ్యాల్లో భాగాలు ఇవ్వాలని ఈహపరలోకాలు సుఖ సౌఖ్యాలు ఆమెకు ప్రసాదించాలని ఆమె యొక్క అవసరాలనే దేవుడు నెరవేర్చాలని నింశాలని నేను దేవునితో కోరుకుంటా ఉన్నాను ఈ యొక్క సహకారం చేసినందుకు ఆమె హృదయంలో తెలుపుతూ ఉన్నాను అప్పుడప్పుడు గమనించి కొద్దిగా ఈ పేదలకు సహాయం చేస్తే ఇంకా చాలా మేలు అవుతుంది అది నిమిషాలు ఆమె హృదయంలో అలా చేస్తే అది పెద్ద సమస్య కాదు నిమిషాల ఈ యొక్క ఈ యొక్క పనుల్లో ఆమె యొక్క సహకారం ఉండాలని నేను అల్లా దువా చేస్తూ ఉన్నాను ఆమెకు దేవుడు ఈహపురలోకాల్లో కూడా అన్ని విధాల దేవుడు మంచి సౌఖ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను ఈ యొక్క అవకాశం దేవుడు మనకి ఇచ్చినందుకు పేదలను కరుణించి పేదలకు దానం చేసినందుకు ఈ యొక్క కార్యక్రమాల్లో దాన కార్యక్రమాల్లో పాల్గొనే శక్తిని మనకు ప్రసాదించినందుకు దేవుని కృతజ్ఞత కృతజ్ఞతలు సలుపుతా ఉన్నాను సలాములు